ద్రౌపది చెవిలో భీముడు చెప్పిన ఆ ఒక్క మాట కీచకుడు అంతానికి కారణమైంది. ఇది అజ్ఞాతంలో అగ్ని పరీక్షలు 6వ భాగం. విరాటరాజు నిండు కొలువులో కీచకుడి చేత పరాభవం పొందిన ద్రౌపది అంతఃపురానికి తిరిగి రాగానే సుధేష్ణ ఆమెను చూసి, ఎందుకలా ఉన్నావు, నిన్ను ఎవరు బాధించారు అని అడిగింది. ద్రౌపది ఆమెతో జరిగిందంతా చెప్పింది. నా తమ్ముడు ఇంత పని చేస్తాడా, వాణ్ణి చంపిస్తాను అన్నది సుధేష్ణ. నన్ను పరాభవించినందుకు అతని మీద ఎవరికి రోషం వస్తుందో వారే అతన్ని చంపేస్తారు అన్నది ద్రౌపది. అప్పటికే ఆమె కీచకుణ్ణి భీముడి చేత చంపించాలని నిశ్చయించుకుని ఉన్నది. ఆ రాత్రి అందరూ గాఢనిద్రలో మునిగి ఉన్న సమయంలో ఆమె భీముడు పడుకునే చోటికి వెళ్ళి అతన్ని లేపింది. నీ భార్యను ఒక దురాత్ముడు నీ ఎదుటనే పరాభవించడం కళ్ళారా చూసి కూడా ఎలా నీకు నిద్రపట్టింది అంటూ ద్రౌపది తన కష్టాలన్నీ భీముడికి చెప్పుకుని ఏడ్చింది. ఇంకా కొద్ది కాలం ఓపిక పట్టు, మన అజ్ఞాతవాస దీక్ష పూర్తి అయిపోతుంది, మనకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి అన్నాడు భీముడు. అంతదాకా నేను జీవించి ఉంటే కదా, మదాంధుడైన కీచకుడు నన్ను వదలడు. మీరు ఐదుగురు ఉండి కూడా నన్ను ఆ దుర్మార్గుడి బారి నుండి కాపాడలేరు. ఇక నేను జీవించడం సాధ్యం కాదు. తెల్లవారేలోగా కీచకుడు చావని పక్షంలో నేను ప్రాణత్యాగం చేసుకోక తప్పదు. రేపు మళ్ళీ వాడి మొహం ఎలా చూడను అంటూ ద్రౌపది కన్నీరు గార్చింది. ఈ మాటలతో భీముడికి రోషం వచ్చింది. ఆ కీచకుణ్ణి నేను తప్పక చంపుతాను, నువ్వు విచారించకు. అయితే ఈ పని రహస్యంగా జరగాలి. తెల్లవారగానే కీచకుడు నీ వద్దకు వచ్చినప్పుడు వాడిపైన నీకు ఇష్టం కలిగినట్టుగా నటించి రేపు రాత్రికి నర్తనశాలకు రమ్మని చెప్పు. ఆడవాళ్ళు పగలల్లా అక్కడ నృత్యం నేర్చుకుంటారు, కానీ రాత్రివేళ అక్కడ ఎవరూ ఉండరు. వాడితో నేను యుద్ధం చేస్తూ ఉంటే ఎవరూ అడ్డరు. అక్కడ నుంచే నేను వాణ్ణి యమపురానికి పంపేస్తాను అని భీముడు ద్రౌపదితో ప్రమాణం చేశాడు. భీముడి ఈ నిర్ణయం సరైందా? మీ అభిప్రాయం చెప్పండి.